Ram Gopal Varma అనేవాడు ఒక లోఫర్, ఒక లుచ్చ. మా దృష్టిలో అయితే యావత్ భారతదేశం మొత్తంలో కూడా ఒక కామ పిచాచి, కామ రాబందు లాంటి వాడు వీడు. ఆడపిల్లలు ఎక్కడ కనపడితే అక్కడ ఎవరిని ఏ ఆడపిల్లని వస్తే ఆ ఆడపిల్లని లోపరుచుకునే వెధవలో పరమ ఎదవ ఈ రాంగోపాల్ వర్మ అనేవాడు. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని జగన్మోహన్ రెడ్డికి ఏదో తొత్తులాగా జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేస్తున్నట్టుగా పిచ్చివాగుడు కారు కూతలు కూశాడు. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అనేవాడు దిగిపోయిన తర్వాత, వాడిని అదాల పాదంలోకి తొక్కిన తర్వాత వీళ్ళందరూ ఏమైపోయారు? ఆనాడు పెట్టిన పోస్టులు ఈరోజు సమాధానం చెప్పాలి కదా. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, ఎలా పడితే అలాగా పిచ్చి పిచ్చి రాతలు రాశాడు. ప్రతి ఒక్క దానికి ట్విట్టర్లో ట్వీట్ చేశాడు. ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత అతనిపై ఉంది కదా. ఎందుకు దాక్కుంటా ఉన్నాడు? ఎందుకు భయపడిపోతా ఉన్నాడు? ఎందుకు అదిరిపోతా ఉన్నాడు? ఎందుకు బెదిరిపోతా ఉన్నాడు? నిజంగా మగాడైతే వాడు, నిజంగా ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడైతే, వాడు మూతి మీద మొలిసింది మీసమైతే వాడు నిజం పోలీసుల దగ్గర విచారణకు రావాలి. ఎందుకు రాలేకపోతా ఉన్నాడు? ఎందుకు దాక్కుంటా ఉన్నాడు? ఎందుకు భయపడిపోతా ఉన్నాడు? అడ్డదారులలో గోడలు దూకేసి దాక్కోవాల్సిన అవసరం ఏముంది? వాడు రాకపోతే పోలీసులు ఇంటికి వెళ్తే గోడలు దూకేసి దాక్కోవడానికి వెళ్తాడా?